జగమెరిగిన సత్యం. ఎందుకంటే అభివృద్ధి కుంటుపడింది, సంక్షేమ పథకాల మాటన మరి అభివృద్ధిని మరి ఈయన మర మరణం అనేది కూడా ఈరోజు నిరుద్యోగ సమస్య రాష్ట్రంలో ప్రబలంగా ఉంది. అలాగే ఉద్యోగించిన ఉద్యోగస్తులకు ఇచ్చిన హామీల విషయంలో చాలా ఇదిగా ఉంది. ఇప్పుడు అంగన్వాడీ కార్యకర్తలు రోడ్డునెక్కి ఏ రకంగా వాళ్ళ నిరసన తెలియజేస్తున్నారో చూశారు. ఇప్పుడు మున్సిపల్ కార్మికులు ఒక ఇది ఉంది. అలాగే ఈ రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ రాష్ట్ర ప్రభుత్వం పక్కన పక్కన పెట్టి కేవలం సంక్షేమ సంక్షేమంలోనే సంక్షోభం తీసుకొచ్చింది, సంక్షేమం వాటిని రాష్ట్రంలో సంక్షోభాన్ని నెట్టింది అనే విషయాన్ని ప్రజలు కూడా గుర్తించే దశలో కేవలం ఎమ్మెల్యేల మీద ఉన్న వ్యతిరేకతని, ఎమ్మెల్యేలను మారుస్తున్నారన్న దాని మీద ఈరోజు ప్రతిపక్షాలన్నీ మూకుముడి దాడి చేస్తుంది. ఈ ఈ ఇది ఈ అంశం పక్కనకి వెళ్తుంది. ఎమ్మెల్యేల అంశాన్ని ముఖ్యంగా ముందు తీసుకొచ్చి వాళ్ళు అసలు ఇప్పుడు ఇప్పుడు అదే చెప్తున్నారండి.
మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నారండి. ఎమ్మెల్యే మారితే మాకెందుకు, మార్చకపోతే మాకెందుకు అంటే అది నన్ ఆఫ్ our business.
ఇప్పుడు ఎవరు మాట్లాడినా అదే చెప్తున్నారు కదా మేడం. మేడం
మేము చెప్పేది ఏంటంటే ఎమ్మెల్యేలకి ఎంపీలకి ఆయన కోసం ఖర్చు పెట్టిన వాళ్ళకి కనీసం అపాయింట్మెంట్ ఇవ్వకుండా వాళ్ళ మంచి చెడులు చూడలేదు అంటాం తప్ప వాళ్ళ మార్చుకొని మార్చుకోకపోతే అది వాళ్ళ విషయం, వాళ్ళ పార్టీ విషయం.
అది కాదు కాదు మేడం, నేను అనేది ఓకే. మీకు మీ మేడం మీ మీ
మేము దానిలోకి మేము అనలేదు, దాన్ని ప్రస్తావనే చేయలేదు ఆ విషయాన్ని.
మేడం మీరు అభిప్రాయం మీరు వ్యక్తం చేశారు.
మేము ప్రతిపక్షాలు అంటున్నాయి, ప్రతిపక్షాలు అన్నీ అంటే కొంచెం మాకు ఇబ్బందిగా ఉంది, అది మేము అనలేదు ఆ మాట.
మీ మీ కాదండి, నేను చెప్పేదండి మేడం, మీరు మీ అభిప్రాయాన్ని మీరు వ్యక్తం చేశారు. నేను చెప్పేది ఏంటంటే ప్రతిపక్షాలు నేను అనేది
ప్రతిపక్షాలు అన్నా అంటే చంద్రబాబు నాయుడు అన్నారు కదా, వలసలు స్టార్ట్ అయ్యాయి రాబోతున్నారని, ఎంతమందిని తీసుకుంటామో ఎవరెవరిని తీసుకోమంటూ కూడా హింట్ ఇస్తున్నారు కదా.
ఇప్పుడు అనేది ఎం ఎం
ఇక దాంట్లో చెప్పేది ఏముంది శివపార్వతి గారు? డైరెక్ట్ గా అధినాయకులు చెప్తా ఉన్నారు ఈ కామెంట్స్.
నేను ఇప్పుడు మనం అనేది నేను చెప్పేది ఏంటంటే ప్రతిపక్షాలు
అంటే ఆయన చెప్పింది వేరమ్మా, ఆయన చెప్పింది బాబు గారు చెప్పింది పాయింట్ వే.
ఎలక్షన్ల ముందు చాలా మార్పులు ఉన్నాయండి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పీకి రాకుండా కాదు, ఎన్నికల ముందు చాలా మంది వస్తుంటారు పోతుంటారు,
jagan మీద ఉన్న అసంతృప్తి.
ఓకే మేడం, మీ మీ మాట నేను కాదంటలేదు, మీ మీ మాట మీ మాట నేను వ్యతిరేకించట్లేదు.
అది ఎన్నికల సమయంలో జరిగే ప్రాసెస్ రెగ్యులర్ గా.
నేననేది ఏంటంటే అంశాల విషయంలో మాట్లాడు ప్రతిపక్షాలు ఈ రోజు చేస్తున్న విషయాలు ఏంటంటే
మీ విషయం కాదండి రాజశేఖర రెడ్డి గారు, ఆశా గారు అంటున్నారు చంద్రబాబు గారే చెప్పారు, అధినాయకులే చెప్పారంటే వలసలు అనేది కామన్ అండి ఎన్నికల సమయంలో వచ్చేటప్పుడు అటు నుంచి ఇటు వచ్చేట అటు.
చెప్పారు. ఎస్, ఆ కామన్ పాయింట్ ని హైలైట్ చేస్తున్నారనేది ఏదైతే ఏదైతే పార్టీలో మార్పులు జరుగుతున్నాయో ఆ పాయింట్ ని అధినాయకులు బహిరంగ సభల్లో ప్రస్తావిస్తున్నారు కదా.
కానీ ఇక్కడ విషయం అది కాదు కదా, మీరు ఈ రోజు డిబేట్ కండక్ట్ చేస్తుంది దాని మీద కాదు కదా.
ఇదైతే కరెక్టే కదా, ఇదైతే లేని మాట అయితే కాదు కదా. chandrababu naidu కుప్పం సభలో కూడా మాట్లాడినటువంటి పరిస్థితి.
అది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకప్పుడు అదే ప్రస్తావించారండి.
ఎస్, అప్పుడు అప్పుడు క్వశ్చన్ చేసాం, ఇప్పుడు ఇప్పుడు క్వశ్చన్ చేస్తున్నాం.
అది ప్రస్తావించడం అదొక అది విషయం కాదు. ఇప్పుడు ఇక్కడ డిబేట్ జరిగేది ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యేల మీద ఎవరికి సానుభూతి లేదు, అది మేము క్లియర్ గా చెప్పదలుచుకున్నాము. అది వాళ్ళ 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 అది అది వాళ్ళ పార్టీ విషయం. మేము మాట్లాడేది ఇక్కడ ఏంటంటే క్లియర్ గా జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేసిన వాళ్ళకే వాళ్ళ మంచి చెడుల గురించి కానీ, కలవడానికి అపాయింట్మెంట్ ఇవ్వడం కానీ, వాళ్ళకే మొండి చేయి చూపిస్తే ప్రజలకు ఇంకెంత మేలు చేస్తారు, ఆయన ఎందుకు ఎలా చేస్తారు అనేది మా పాయింట్ అంతే.
ఓకే, ఎస్, డిబేట్ కంటిన్యూ చేద్దామండి. దానికంటే ముందు న్యూస్ ఎజెండాలో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత